శ్రీ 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 వీరయ్య స్వామివారి దేవస్థానము, నడింపల్లి గ్రామం, డక్కిలి మండలం, తిరుపతి జిల్లా. తొంభై నాలుగవ ఆరాధనా మహోత్సవములు. కార్యక్రమ వివరములు: తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఆరవ తేదీ త్రయోదశి శనివారం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు విఘ్నేశ్వర పూజ, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము. ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు శ్రీ సుదర్శన హోమం, సర్వదర్శనం. మధ్యాహ్నం పన్నెండు గంటలకు మహానైవేద్యం. మధ్యాహ్నం ఒంటి గంట నుండి రాత్రి పది గంటల వరకు అన్నదాన కార్యక్రమము. రాత్రి తొమ్మిది గంటలకు సాంస్కృతిక కార్యక్రమములు. రాత్రి పన్నెండు గంటలకు శ్రీ స్వామివారి గ్రామోత్సవము. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఏడవ తేదీ ఆదివారం పొంగళ్లు జరుగును. కావున వేలాది మంది భక్తులు శ్రీ స్వామివారి ఆరాధనా మహోత్సవంలో పాల్గొని శ్రీ స్వామివారిని దర్శించి తరించ ప్రార్థన. ప్రధాన అర్చకులు విసి శర్మ, శ్రీ శ్రీ వీరయ్య స్వామి ట్రస్టు మరియు గ్రామ కమిటీ. ఇట్లు ఏఎం రత్నం, సర్పంచ్, నడింపల్లి గ్రామం, డక్కిలి మండలం.